నమస్కారం. ముందుగా జనతా మీడియా ప్రేక్షకులకి హోలీ శుభాకాంక్షలు. కనిగిరి నియోజకవర్గంలో ఈరోజు ప్రజలందరూ ఆనందోత్సాహాలతో హోలీ సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేశారు. కనిగిరి పట్టణంలో ప్రజలు చెత్తను రోడ్లపైన ఎక్కడ పడితే అక్కడ వేయొద్దని, శుభ్రత పాటించాలని, మురుగు కాలువల్లో ప్లాస్టిక్ వ్యర్థాలను వేయడం వల్ల మురుగునీరు పోవడానికి ఆటంకం ఏర్పడుతుందని, ప్రజలు స్వచ్ఛందంగా పరిశుభ్రత పాటించాలని, ప్లాస్టిక్ వ్యర్థాలని చెత్తబుట్టల్లోనే మాత్రమే వేయాలని, మురుగు కాలువల్లో వేయడం వల్ల నీరు నిల్చొని పలు అనారోగ్యాలకి దారితీస్తుందని, ప్రజల ఆరోగ్యం కాపాడుకోవాలంటే శుభ్రత పాటించాలని ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫార్ గారు ప్రజలకి పిలుపునిచ్చారు. ఈరోజు Kapila lodge centre, YSR road పలుచోట్ల మున్సిపల్ సిబ్బందితో కలిసి ఆయన పర్యవేక్షణ చేశారు. ఆయనతో పాటు వైస్ చైర్మన్ మాణిక్యరావు, స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు. కనిగిరి నియోజకవర్గ ప్రజలకి ప్రముఖ పారిశ్రామికవేత్త, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కోటపాటి జనార్దన్ రావు హోలీ శుభాకాంక్షలు తెలియజేశారు. కనిగిరి నియోజకవర్గం వలసలకి పెట్టింది పేరు. రాష్ట్రంలోనే అత్యధికంగా వలసలు వెళ్ళే ప్రాంతం కనిగిరి నియోజకవర్గం. ఇక్కడ ప్రజలు ప్రతి పల్లె నుండి పట్టణం వరకు పక్క రాష్ట్రాలకి వలస వెళ్తుంటారు. ఇప్పుడు మూగజీవాలు సైతం త్రాగునీరు, పశుమేత అందక వలసబాట పట్టాయి. కనిగిరి నియోజకవర్గం ఎదుర్కొంటున్న దుర్భర కరువు పరిస్థితికి ఇది నిలువెత్తు నిదర్శనం. ఈ కరువుకి పరిష్కారం వెలుగొండ ప్రాజెక్టు సాధనే అని ప్రజలు కోరుతున్నారు.
లేకుండా బతకలేవు. మేము బతకలేము, అవి బతకలేవు.
తొలి మహిళా కవయిత్రి మొల్లమాంబ జయంతి వేడుకలు కనిగిరి పట్టణంలో గురువారం సాయంకాలం శాలివాహన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫార్ ముఖ్య అతిథిగా హాజరయ్యి మొల్లమాంబ సేవలను కొనియాడారు.
మల్లా గారి జయంతి ఉత్సవాలు జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. హాజరైన అన్ని కుల సంఘాల నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయ ధన్యవాదాలు. ముందుగా క్షమించాలి, నేను ఉపవాసం ఉన్నాను కాబట్టి వెంటనే వెళ్ళిపోవాలి, టైం అయింది. అందుకని నేను ముందు అవకాశం తీసుకున్నాను, అందరూ ఏమని అనుకోవద్దు. అందరూ మరి గమనించండి. మరి ఇవాళ 600 సంవత్సరాల క్రితం ఆమె చరిత్ర గల ఆమె, మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆ ఉత్సవాలు అసెంబ్లీ జరిపించారంటే ఆమె గొప్పతనం ఏమిటో ఇప్పుడిప్పుడే బయటపడే పరిస్థితి ఉంది. కాబట్టి అలాంటి అవకాశాన్ని మనం ఇంకా ఉపయోగించుకొని మరి నా వంతు కృషిగా మరి ఆమె యొక్క విగ్రహాన్ని కలిగిన పెట్టేందుకు మీ శాలిహ సంఘం ముందుకు వస్తే నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి. ఎందుకంటే మరి ఆ రోజు వాల్మీకి సంఘం వారు ఒక విగ్రహాన్ని కోరినారు. వాల్మీకి సంఘం.
ఈ రోజా ఉన్నాడని చెప్పి ఆయన మాట్లాడించడం జరిగింది.